మామూలుగా మర్యాదలన్నా కొత్తల్లుళ్లకు అత్తగారింటోళ్ళిచ్చే మర్యాదలన్నా టక్కున గోదావరి జిల్లాలే గుర్తొస్తాయి మనకు. మరి అట్లుంటది వాళ్ళ మర్యాదల మెయింటెనెన్సు. కొత్తల్లులకు అత్తమామోళ్ళు ఇచ్చే విందు భోజనాల మర్యాదల వార్తలు మనం కూడా ఇదివరకు మస్తుగా చెప్పుకున్నాం, మస్తుగా చూసినాం. అయితే ఇంతకు ముందు చెప్పుకునే అన్ని వేరే, ఇయాల చెప్పుకునే మర్యాద వార్త వేరే అనాలనేమో. ఎందుకంటే ఇప్పటిదాకా అల్లులకు అత్తగారోళ్ళు చేసిన మర్యాదల విందుల వంటకాలలో వెజిటేరియన్ డామినేషనే మస్తుంటుండే. కానీ గీ మామగారోళ్ళ మర్యాదల మొత్తం నాన్ వెజ్ డామినేషనే నడిచిందట. వంద రకాల నాన్ వెజ్ వంటకాలు పెట్టిర్రు మరి కొత్తలను ముంగట, మామూలు ముచ్చట అనుకుంటుర్రా?
ఆయ్ చూస్తున్నారా ఎన్ని తీర్ల నాన్ వెజ్ వంటకాలు వడ్డించారో ఈ కొత్తల్లుడి గారికి. మటన్లు, చికెన్లు, చేపల్లాంటి నాన్ వెజ్ వంటకాలు, పిండి వంటకాలున్నో, మిఠాయిలు, జ్యూసులు, సోపులు ఓ బోలెడున్నాయండి. మొత్తం అన్నీ కలిపి రెండు వందల రకాల పదార్థాల పైమాటేనట. ఇందులో ఏకంగా వందకు మీద నాన్ వెజ్ వంటకాలు ఉన్నాయండి. ఇహ చూడండి బాబోయ్, పండుగప్పలు, రమలు, కొరమీనులు, మెత్తళ్ళు, పీతలు, రొయ్యలు, తందూరి ప్రాన్స్, ప్రాన్స్ టిక్కా ఇలాంటి చేపల వంటకాలున్నో, నాటుకోడి, వేట మాంసం, chicken tikka, chicken pakodi, chicken dum biryani, chicken Manchuria, chicken tandoori, chicken fry, chicken roast, chicken chilli, ginger chicken, mutton Manchuria, mutton జీడిపప్పు పకోడీ, మటన్ మరగు, మటన్ కీమా, రాగి సంకటి, mutton tikka, mutton haleem, stuffed egg, mutton pakodi, mutton dum biryani, నాటుకోడి బిర్యానీ, రొయ్యల బిర్యానీ, కీమా బిర్యానీ, ఓ ఇలాగా ఓ ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో కూడా దొరకనన్ని వెరైటీలు వండించి వడ్డించి తినిపించారు అల్లుడు గారికి. ఇంకా గారెలు, బూరెలు, లడ్డూలు, జిలేబీలు, జాంగ్రీ ఇలాంటివన్నీ కామనే కదా. మొత్తం రెండు వందల వెరైటీలట. ఇలా ఒక్కొక్కరు నోట్లో పెట్టుకుంటూ తినబెడుతుంటూను కడుపు నిండిపోయిందనుకోండి కొత్తల్లుడు గారికి.
ప్రతి విషయంలో కూడా వాళ్ళ కూతురికి ఎంత బాగా చేయాలనుకుంటే అంత బాగా చేశారు అంతే. సో ఎక్కడ కూడా ఒక వెనకడుగు అనేది వేయలేదు. దీని గురించి I'm very thankful to him. చాలా ప్రతిదీ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఫుడ్ కూడా ఒక టూ ఫిఫ్టీ ఐటమ్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఉన్నాయంట. నేను నాకు కూడా తెలీదు, ఇలా చూసేసరికి పై పై నుంచి ఉన్నాయి. సో ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. Thank you.
అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయామండి. ఈ కొత్తల్లుడు గారి పేరు రాహుల్ అంట. వైజాగ్లో ఉంటాడంట. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో ఉండే ఈ తులసి రాంబాబు గారుల అమ్మాయి గోవర్ధిని మొన్న పదకొండవ తారీఖు నాడు పెళ్లి చేసుకుని ఇక నిన్న దీపావళి పండుగకు అత్తగారింటికి వచ్చాడు ఈ కొత్తల్లుడు. అలా వచ్చిన అల్లుడు గారికి ఇలాంటి మర్యాదలు చేశారండి ఈ మామగారోళ్ళు.
మా అల్లుడికి నాన్ వెజ్ అంటే ఇష్టం. వాళ్ళకి ఏమైనా సర్ప్రైజ్గా ఈ మెమరీగా గుర్తుండిపోయేలా పెట్టాలనే ఉద్దేశం మీద భోజనాన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
కానీ కళ్ళతో చూస్తేనే కడుపు నిండిపోయేటన్ని వంటకాలు వండించారండి అల్లుడు గారికి. ఇంతకు ముందులా వెజిటేరియన్ వంటకాలతో కాకుండా నాన్ వెజ్ వంటకాలతోటి అల్లుడు గారు జన్మలో మర్చిపోలేని మర్యాద అయితే చేశారండి బాబోయ్.